I love you.
Love you too.
అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు ఇక్కడ ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది. Sundarakanda ఆల్మోస్ట్ స్టార్టింగ్ అవుతున్నాను. రోహిత్ బాబాయ్ అండ్ వెంకీ గారు డైరెక్టరు అండ్ శ్రవణ్, ఆ, ప్రతి ఒక్కరూ, సంతోష్, చాలామంది కష్టపడి ఫస్ట్ నుంచి ఈ మూవీని ఎంతో డ్రీమ్స్తో ముందుకు తీసుకొచ్చారు. అలాగే Gautam and each and every one, పేరు పేరున. మామూలుగా ఒక సినిమా, ప్రతి ఒక్కరికి ఒక సినిమా తీయడమే ఒక సినిమా కనిపిస్తుంది. అండ్ అలాంటిది ఒక స్క్రిప్ట్ని, ఒక వెరీ లైక్ ఒక డిఫరెంట్ జానర్ని ఎన్నుకొని ఒక కొత్త రకమైన స్క్రిప్ట్ని ముందుకు తీసుకురావాలని చెప్పి ఆలోచనతో దాదాపు ఎన్నో లైక్ కొన్ని లైక్ ఫ్యూ మంత్స్ అయితే ఇంకా రాత్రులు పొగరు he was like working a lot. And Rohit గారు కూడా has a lot of lot of love towards this film. ఆయన he was like ఈ సినిమా గురించి ఎప్పుడు కలిసినా భైరవం సెట్లో కూడా ఈ సినిమా గురించే మాట్లాడుతూ ఉన్నారు. Lot of love, lot of hard work, lot of passion. And director గారు అన్నట్టు ఎంతోమంది ఇది అది సక్సెస్ ఇస్తే ఆయన ఒక్కరు సక్సెస్ కాదు. ఆయన నమ్మి ఆయన నమ్మి ఆయన మీద డబ్బు పెట్టి, ఆయన కష్టం లేకుండా ఆయన ఒక డ్రీమ్ నమ్మిన ఆయన ఫ్రెండ్స్కి, ఆయన ఫ్యామిలీ మెంబర్స్కి, ప్రతి ఒక్కరికి హ్యాట్స్ ఆఫ్. ఈ రోజుల్లో ఒక సినిమా అవ్వాలంటే అంత ఈజీ కాదు. దూరపు కొండలు నునుపు అంటారు, అలాగే ఏ చెట్టుగా గాలి అంటారు, అది నమ్ముతా నేను. సినిమా వాళ్ళని ఈజీగా సినిమా వాళ్ళే అనేసి ఈజీగా అంటారు, కానీ లేదండి, దాని వెనకాల ఎంతో కష్టాలు, ఎంతో సాక్రిఫైస్లు, ఎన్నో ఫైనాన్షియల్ స్ట్రెస్లు, ఎన్నో ఒడుగుదొడుగులు అన్నీ దాటుకొని వస్తేనే ఈరోజు ఇలాంటి ఒక స్టేజ్ మీద ఇలా అందరూ నిలబడి ఒక కుటుంబంగా సెలబ్రేట్ చేయగలుగుతారు. And finally after all those struggles మీ రోజు ఈరోజు ఈరోజు ఈ స్టేజ్ ఎక్కారంటే ఆబ్వియస్లీ సగం సక్సెస్ కొట్టారు, ఇంకా సూపర్ డూపర్ హిట్టే మిగిలింది మీకు. God bless you guys. And Rohit గారి గురించి చెప్పాలంటే ఫస్ట్ నుంచి ఎప్పుడూ ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ తీసుకు తీయాలి తీయాలి తీయాలని తపన. ఆయన వచ్చిన బ్యాక్గ్రౌండ్ కానీ వచ్చినప్పుడు ఓకే నేను పెద్ద డైరెక్టర్స్ని, పెద్ద ప్రొడక్షన్ కంపెనీస్ని అప్రోచ్ చేసి ఓకే ఇలా ప్లాన్ చేసుకుని వచ్చిందంటే ఈరోజు ఆయన కమర్షియల్గా ఇంకోలాగుండి ఉంటారు. బట్ ఈరోజు ఒక రెస్పెక్ట్ఫుల్ హీరోగా ఉన్నారంటే that's because ఆయన సొంతంగా ఏ సపోర్ట్ లేకుండా సొంతంగా కొత్త రకం సినిమాలు చేసుకుంటూ ఈరోజు తనకంటూ ఒక స్థానం తెచ్చుకున్నారంటే it's not a joke. And ఎంతోమంది కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చారు. ఫస్ట్ నుంచి బాణం కానీ సోలో కానీ ఆయన ఒక ప్రతి సినిమా ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటుంది. స్పెషలీ సాంగ్స్, రోహిత్ గారి సాంగ్స్ ఫస్ట్ నుంచి he has a very good musical taste. And అలాగే ఈరోజు సుందరాకాండలో కూడా చూస్తూ ఉంటే సాంగ్స్ చాలా బాగున్నాయి, నేను రెగ్యులర్గా వింటూ ఉంటాను.
డెఫినెట్లీ లాంగ్ డ్రైవ్స్ వెళ్ళే వరకు ఇంకా బాగా వినొచ్చు. చాలా మంచి సాంగ్స్ రిపీట్లో. అండ్ I'm sure cinema కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఈ మధ్య ఓటీటీలకు వచ్చాక చూద్దామని ఉంటుంది, కానీ లేదండి, ఎంటర్టైన్మెంట్ అనే సినిమా, ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక చెప్పినట్టు సంక్రాంతి వస్తుంది సినిమాకి, అందరూ థియేటర్లో కూర్చొని నవ్వుకుంటే ఎంత బాగుంది. అదే సినిమా ఒక్కడే కూర్చొని నవ్వుకుంటూ ఉంటే వాడు పిచ్చి పట్టింది అనుకుంటారు. సో అందుకే పది మందితో చూసి ఎంజాయ్ చేద్దాం, థియేటర్స్కి రండి, ఎంటర్టైన్మెంట్ పది మందితో కలిసి నవ్వుకునే ఛాన్స్ ఇది మనందరికీ. వినాయక చవితి రోజు ఇరవై ఏడో తారీఖున రిలీజ్ అవుతుంది. పూజలు అయిన వెంటనే మంచి లంచు పూర్ణాలు వేసేసిన వెంటనే ఇమ్మీడియట్గా థియేటర్స్కి వెళ్ళిపోండి, సినిమాని చూడండి, తెలుగు సినిమాని బ్రతికించండి. ఈ సినిమా గొప్ప విజయం అవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే వాసుకి వదిన ప్రతి ఒక్కరికి బాగా నైస్ మీటింగ్ you మిమ్మల్ని కూడా for the first time. Each and every one పేరు పేరున, sir D O P sir, you did one fantastic job. Naresh garu, you are the youthful boy, he's a Complan boy. <laughs> So yeah, and especially Sridevi గారి గురించి చెప్పాలంటే, hi, I see I wore black for you only, black black matching. Just Sridevi గారు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, ఫ్యామిలీ ఫ్రెండ్స్, మేము ఇంతప్పటి నుంచి కలిసి పెరిగాము అందరం. అండ్ చెన్నైలో పెద్ద రౌడీ, ఇలాగా చాలా ఉంటుంది. నన్ను ఎవరైనా బెదిరిస్తారంటే చిన్నప్పటి నుంచి అది తినండి. చెన్నైలో బాగా నన్ను ర్యాగింగ్ చేసేది. నేను చాలా innocent boy growing up. So yeah, <laughs> so you look fantastic like always and looking forward. అలాగే ఎంఎస్ రాజు గారు, thank you for coming and blessing the team. And పేరు పేరున, and I'm a very big fan of you అండి. మీ కామెడీ బాగా చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటాను. I'm sure ఈ సినిమాలో కూడా ఎరగదీస్తుంటారు. అండ్ ఇంకెవరినైనా మర్చిపోయి ఉంటే I'm sorry. Wishing you all the very best. నేను ఇంకా చాలా మాట్లాడాలనుకున్నాను, అవన్నీ మా డైరెక్టర్ గారు డీటెయిల్గా మాట్లాడేశారు. సో అందుకోసమే నేను సెలవు తీసుకుంటాను. అండ్ ఫైనల్గా మనందరూ ఫేవరెట్ మన నటసింహ బాలయ్య గారు గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లో ఎక్కారు. ఫిఫ్టీ ఇయర్స్గా ఆయన ఫిఫ్టీ ఇయర్స్గా I I'm the only hero who did for fifty years అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. బాలయ్య గారు, బాలయ్య అన్న, all the very best. Fifty కాదు, ఇంకో ఫిఫ్టీ ఇయర్స్ అంటే వంద సంవత్సరాలు మీరు ఫిలిం ఇండస్ట్రీలో ఉండాలి, హీరోగానే చేయాలి. All the very best and congratulations. Thank you. Cinema Sundarakanda ఇరవై ఏడు రిలీజ్ అవుతుంది, గొప్ప విజయం అందించండి. All the very best. Thank you so much. Suma గారు, I love you. అలాగే వంశీ శేఖర్ గారు, each and every one who supporting this film, thank you, thank you so much.
Thank you so much. And అలాగే కళామందిర్ ఫౌండేషన్ నుంచి అండ్ ఈకో ఫ్రెండ్లీ వినాయకుడిని మనోజ్ మనోజ్ గారికి ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.